అండి. ముందుగా మన అడ్రస్ వచ్చేసరికి Guntur city market shop number పదిహేడు పద్దెనిమిది అండి. వాసి కాంప్లెక్స్లో వచ్చేసరికి చాలా అంటే చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. కన్ఫ్యూజ్ ఏం లేదండి, మన దగ్గర టూ షాప్స్ అయితే రన్నింగ్ ఉన్నాయి. ఒకటి వచ్చేసరికి Vasavi Complex అండి, ఇంకోటి వచ్చేసరికి City market అనమాట. రెండు పక్క పక్కనే ఉంటాయి. Vasavi Complex వచ్చేసరికి మూడు వందల ఏడు, మూడు వందల ఎనిమిది షాప్ నెంబర్స్ అనమాట. ఏడో లైన్లో వస్తుంది. ఇంకోటి సిటీ మార్కెట్లో వచ్చేసరికి మీకు ఇంగ్లీష్ లెటర్స్తో ఉంటుంది కదా, అటువైపు స్ట్రైట్గా వచ్చేస్తే పదిహేడు పద్దెనిమిది అనమాట. మీకు ఎవరైనా సరే పైన స్క్రోలింగ్ అవుతున్న నెంబర్స్లో మీరు కాల్ చేశారంటే మీకు వివరం అనేది చెప్తాను. ఏ Sarees ఎక్కడ వీడియోస్ తీస్తున్నాను, ఎక్కడ ఐటమ్ ఉంటుంది, ఎక్కడ ఏ ఐటమ్ అనేది ఎక్కడ అవైలబుల్గా ఉందో చెప్తానమాట. ముందుగా వచ్చేసరికి ఎవరైనా సరే వీడియో చూసేవాళ్ళు ఫుల్గా చూడండి. ఇప్పుడు వచ్చేసరికి వీడియో పెళ్లి పట్టు చీరల టైప్లో అనమాట. మీకు పెట్టుబడి చీరలు స్టార్టింగ్ నుంచి పట్టు ఇమిటేషన్స్ కానివ్వండి, పట్టులో కానివ్వండి, మన దగ్గర సిక్స్టీ థౌసండ్ కానీ, ఫిఫ్టీ థౌసండ్లో కానీ, ట్వంటీ ఫైవ్ థౌసండ్లో కానీ ఉంటాయి. బట్ వీడియోలో మనం వచ్చేసరికి మీకు తక్కువ ప్రైస్ హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళకైతే చూపిస్తున్నాను అనమాట. మీకు ఎక్కువ రేట్లో కావాలన్నా కూడా మీరు కాంటాక్ట్ అయితే మన ఇంకో షోరూమ్ ఉంది, దానిలో అయితే మీకు పట్టు చీరలు చాలా అంటే చాలా ఎక్కువ ఉంటుంది. ఇంకొకటి అంటే ఎక్కువ ప్రైజెస్ తక్కువలో అలా అంటే క్వాలిటీ అనేది డిఫరెంట్ ఉంటుంది అనమాట. ఇంకోటి కాంచీపురం కానివ్వండి, లేదంటే బెనారస్ కానివ్వండి, ఏదైనా కూడా మీకు పదిహేను వేల రూపాయల పట్టు చీర కూడా మన దగ్గర వచ్చేసరికి మనకి అంటే ఒక ఫైవ్ థౌసండ్ త్రీ థౌసండ్ అనేది తగ్గుతుంది అనమాట. ఎందుకంటే హోల్సేల్లో ఇచ్చేది మనం అలాగే ఉంటుంది, అంటే డిఫరెంట్ ఐటమ్ అనమాట. ఇంకొకటి ఏంటంటే బ్లౌజ్ మగ్గం వర్క్ అనేది మీకు డిఫరెంట్గా మీకు ఎలా అయితే కావాలో, మీరు ఒక ఫోటో పెట్టి ఎలా అయితే కావాలో అలా అయితే మనం చేసేస్తాం అనమాట. ముందుగా వచ్చేసరికి మీకు పట్టు ఇమిటేషన్ అండి, చాలా అంటే చాలా బాగుంటుంది స్టైల్. మీకు లక్ష బుట్ట ఐడియా ఉంది కదా, సేమ్ అలాగే డిఫరెంట్ స్టైల్ అనమాట. ఇది వచ్చేసరికి మీకు సిల్వర్ గోల్డ్ రెండు కలిపి వస్తుంది అనమాట. మీకు ఇంకొకటి సిల్వర్ స్పెషల్ ఉంది, అది కూడా చూపిస్తాను. అండ్ ఇది చూసుకుంటే మీకు శారీ మొత్తం కూడా ఇది వచ్చేసరికి పళ్ళు పాట అండి. పళ్ళు అనేది ఈ విధంగా డిఫరెంట్గా వస్తుంది. అండ్ అంచు చూసుకుంటే మీకు ఎయిట్ ఇంచెస్ బార్డర్ అనేది వస్తుంది అనమాట. అండ్ బ్లౌజ్ చూసుకుంటే బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుందండి. మీకు చీర పన్న బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్కి వచ్చేసరికి బార్డర్ అనేది వస్తుంది అనమాట. అండ్ ఇది చూసుకుంటే మీకు శారీ మొత్తం కూడా చూసుకుంటే ఈ విధంగా అనేది వస్తుందండి. ఇది వచ్చేసరికి రేటు మటుకు అదిరిపోతుందండి. హోల్సేల్ ప్రైస్ మీకు వచ్చేసరికి డిఫరెంట్ కలర్స్. ముందు కలర్ చార్ట్ చూపించేస్తాను, దాని తర్వాత రేట్ చెప్తాను అనమాట. ఇది వచ్చేసరికి మీకు కేవలం కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. కలర్ చార్ట్ చూసుకోండి, డిఫరెంట్ కలర్ చార్ట్ అనమాట. ఈ విధంగా కలర్ చార్ట్ వస్తుంది, సిక్స్ కలర్ చార్ట్ అనమాట. కలర్ చార్ట్ మొత్తం కూడా చాలా అంటే చాలా బాగుంటుంది, ఏది టీటాంగ్ ఉండదండి. హోల్సేల్గా అమ్ముకునే మనకి. ఇంకొకటి ఏంటంటే మన దగ్గర ఏపీ కానివ్వండి, తెలంగాణ కానివ్వండి, డిఫరెంట్గా చాలామంది అడుగుతున్నారు. సో ఒకటే ఏంటంటే మనం చెప్పేది, మీరు రీసేలర్స్గా అమ్ముకునే వాళ్ళు తెలంగాణ అవనివ్వండి, ఏపీలో ఏ ఊరైనా కానివ్వండి, మీకు హోల్సేల్గా పంపించేటప్పుడు జెన్యున్గా పంపిస్తామండి. అదొకటి గమనించండి. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణలో నాకు చాలా కాల్స్ వచ్చినాయి. వాళ్ళు వచ్చేసరికి ఏమంటారంటే, అంటే అన్న ఇది స్టాక్ అనేది టూ డేస్ పడుతుంది అంటే అంటే టెన్షన్ పడుతున్నారు అనమాట. టెన్షన్ ఏ ఉండదండి, ఎందుకంటే మన ఛానల్ వచ్చేసరికి జెన్యున్ ఛానల్ అనమాట. ఇంకొకటి ఏంటంటే మన ఛానల్లో ఆర్డర్ పెట్టుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఏ మాత్రం అనేది ఇది రాదు. ఎందుకంటే మీరు ఇప్పుడు ఒకవేళ మనం ఏమన్నా మోసం చేయాలనుకుంటే కింద కామెంట్స్లో అనేది కనీసం పడుతుంది కదా. సో అలా కూడా ఏం లేదండి, మన ఛానల్ అనేది ఇప్పుడు కాదు ఎప్పటికీ రన్నింగ్ అవుతూనే ఉంటుంది. సరుకు మీరు తీసుకున్న కానించి మీకు మా మాకు అమౌంట్ కొట్టిన కానించి సరుకు మీకు వచ్చేదాకా పూర్తి బాధ్యత హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మాదే అండి. మీ సరుకు మీ చేతికి వచ్చేదాకా పూర్తి బాధ్యత తీసుకుంటాం అనమాట. అండ్ కలర్ చార్ట్ చూసుకున్నారు కదా, ఇది వచ్చేసరికి కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి హోల్సేల్ ప్రైస్. పెళ్లి పట్టు చీరలు మటుకు అద్దరిపోతుంది పెట్టుబడి చీరలు. నెక్స్ట్ కలెక్షన్ దీనిలో వచ్చేసరికి సిల్వర్ స్పెషల్ ఉంది, అది కూడా చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసరికి మీకు ఇందాక చెప్పా కదండి, మీకు వచ్చేసరికి ఇందాక వచ్చేసరికి గోల్డ్ అను మీకు గోల్డ్ బార్డర్ వస్తుంది అండ్ సిల్వర్ బార్డర్ అక్కడక్కడ వస్తుంది. ఇది కంప్లీట్ సిల్వర్ స్పెషల్ అనమాట. ఇది కొద్దిగా రేట్ పెరుగుతుందండి. ఇది వచ్చేసరికి ఆరు వందల పాతిక రూపాయలు పడుతుంది అనమాట హోల్సేల్ ప్రైస్ అండి. ఇంకొకటి ఏంటంటే మనం చెప్పిన ప్రైజెస్కి హోల్సేల్ కానీ రిటైల్ కానీ చూసుకోండి. రిటైల్ అనేది ఫిఫ్టీ యాడ్ అవుతుంది, బట్ హోల్సేల్ వచ్చేసరికి ఏ రేట్ అయితే చెప్పానో ఆ రేటే ఉంటుంది. ఇంకా పాసిబిలిటీ ఏమైనా ఉంటే తగ్గిస్తాను, బట్ ఎక్కువ తగ్గదండి, అది కూడా మీ ముందే చెప్తున్నాను. ఎందుకంటే మనది హోల్సేల్ మార్జిన్ అనేది థర్టీ టు ఫిఫ్టీ రూపీసే చేస్తాం అనమాట. ఒక ట్వంటీ థర్టీ అంటే నార్మల్ వైజెస్గా తగ్గిద్ది, కానీ మరీ ఎక్కువ యాభైలు వందలు అనేది తగ్గదండి, అది కూడా గమనించండి. ఎందుకంటే మనదంతా కూడా company wise item, Surat item, the మనం హెచ్వైడి ఐటమ్ అనేది అమ్మం, అసలు మన దగ్గర ఉండదు కూడా, అది ఒకటి గమనించండి. ఇంకొకటి ఏంటంటే క్వాలిటీ క్వాలిటీ వచ్చేసరికి మన దగ్గర తీసుకున్న ప్రతి కస్టమర్ కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకొకటి కస్టమర్ మళ్ళీ రిపీట్ అనేది ఆర్డర్ ఇచ్చారు, అదొకటి గమనించండి. మీరు కొంత కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే క్వాలిటీ చూస్తారు, తీసుకుంటారు, తర్వాత మోసపోతారు. అలా మోసపోవద్దండి, ఎందుకంటే మన దగ్గర జెన్యున్గా ఉంటుంది. ఇంకొకటి మీరు ఎన్నేళ్ళైనా కానివ్వండి క్వాలిటీ అనేది అలా మెయింటైన్ చేయగలరు అనమాట, అలా ఉంటుంది అనమాట మన దగ్గర ఐటమ్. ఇది వచ్చేసరికి పళ్ళు పాట అండి, పళ్ళు పాట కూడా మీకు సిల్వర్ టైప్లో వస్తుంది. అండ్ శారీ బ్లౌజ్ చూసుకుంటే బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుందండి. ఇది మొత్తం కూడా మీకు శారీ సూపర్ అంటే సూపర్ అండి, చాలా బాగుంటుంది. అండ్ దీనిలో కలర్ చార్ట్ చూసుకుంటే ఫైవ్ కలర్ చార్ట్ అండి. ఇది స్టాక్ వచ్చేసరికి చాలా అంటే చాలా లిమిటెడ్గా ఉంది, ఎవరు మిస్ అవ్వద్దు స్టాక్ అనేది. ఎందుకంటే ఒక మనకి ఎక్కువ బుక్ చేసుకుంటే అంత డిమాండ్గా ఉంటుంది అనమాట ఐటము. సో ఇది ఎవరు మిస్ అవ్వద్దు ఐటమ్. ఇది వచ్చేసరికి మీకు పళ్ళు పాటు అదే గ్యాప్ బార్డర్ టైప్లో వస్తుంది మీకు. ఇది వచ్చేసరికి ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు అండి. ఇవే Sarees మీకు బయట థౌజండ్ నైన్ హండ్రెడ్. ఇప్పుడు మీకు ఇప్పుడు పెళ్లి పట్టు చీరలు అని చెప్పి ఆఫర్లు ఇస్తారు కదా, ఫైవ్ థౌసండ్కి ఫైవ్ Sarees, టెన్ థౌసండ్కి టెన్ Sarees అని. సో అలా అలా వచ్చేవి కూడా ఇవే Sarees అండి. బట్ మనం అలా రేట్లు ఏం చెప్పం, మనదంతా హోల్సేల్ కాబట్టి సెట్ వైజ్గా చెప్తాము. సిక్స్ ట్వంటీ ఫైవ్ ఉంటుంది మీకు హోల్సేల్ ప్రైస్. దీంట్లో ఆఫ్ తీసుకున్నా కూడా మీకు అదే రేట్ వస్తుందండి. అండ్ ఫస్ట్ నుంచి మనం ఇచ్చింది అది, ఇందులో సగం అందులో సగం తీసుకునే వాళ్ళకే మాత్రం. ఇంకొకటి ఏంటంటే అందులో ఒకటి చాలామంది రీసెల్లర్స్గా అమ్ముకునే వాళ్ళు అందులో ఒకటి అందులో ఒకటి అని అన్న అంటారు. సో అలా కాదండి, ఇందులో సగం అందులో సగం అందులో సగం తీసుకునే వాళ్ళకి మాత్రమే ఆ రేట్ అనమాట. హోల్సేల్ ప్రైజెస్ అనేది ఇస్తాను. ఇంకొకటి ఏమన్నా పాసిబిలిటీ ఉంటే ఎంతైతే తగ్గుతుందో అంతవరకు ఇస్తాను అనమాట. So six colour five colour chart అండి, ఫైవ్ కలర్ చార్ట్ కూడా చూసుకోండి, డిఫరెంట్ కలర్ చార్ట్ అనమాట. ఎవరు మిస్ అవ్వద్దు, ఈ ఐటమ్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనకి పెళ్ళిళ్ళ సీజన్ స్టాక్ అనేది చాలా అంటే చాలా కావాలి పట్టు చీరలు. ఎందుకంటే నాకు రీసెంట్ వీడియోస్లో కూడా చాలామంది అడిగారు అనమాట పళ్ళు పట్టు చీరల Video చేయండి అని. సో అందుకని ఈరోజు మనం స్పెషల్గా చేస్తున్నాము. ఇంకా కలెక్షన్స్ అన్ని చూపించేస్తాను. కలెక్షన్ వచ్చేసరికి మీకు శారీ మొత్తం కూడా ఫుల్ కడీ బార్డర్ టైప్లో వస్తుందండి, పట్టు శారీ. మీకు పళ్ళు పాటు వచ్చేసరికి చూసారా, డిఫరెంట్ పళ్ళు పాటు. చాలా అంటే చాలా రీసెంట్ వీడియోస్లో మనం ఈ కలెక్షన్ అనేది ఇచ్చాం. బట్ పట్టు స్టైల్లో అనేది మనకి డిఫరెంట్ కలెక్షన్ కావాలి కాబట్టి ఈ విధంగా వస్తుందన్నమాట. అండ్ ఇది చూసుకుంటే మీకు బ్లౌజ్ అండి. బ్లౌజ్ చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ శారీ మొత్తం కూడా చూసుకుంటే మీకు ఇది మొత్తం శారీ కంప్లీట్గా వస్తుందండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా కంప్లీట్గా వస్తుంది అనమాట. అండ్ పళ్ళు మటుకు హైలైట్, అసలు చాలా అంటే చాలా బాగా వస్తుంది పళ్ళు. అండ్ ఇది చూసుకుంటే శారీ మొత్తం కూడా టర్న్ ఆన్ చేసి చూస్తే ఈ విధంగా అనేది వస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి పాయల పిండి కాదండి, ఎందుకంటే మీకు ఇది మొత్తం కూడా జెర్రీ అండి. అంటే ఇదిగోండి మీకు శారీ చూపిస్తాను, టర్న్ ఆన్ చేసి చూపిస్తే మీకు వర్క్ చూసారా ఎంత ఫినిషింగ్ ఎంత బాగుందో. ఇవన్నీ కూడా మీకు కంపెనీ వైజ్ వస్తాయి కాబట్టి మీరు ఎన్నేళ్ళు అంటే ఇప్పుడు పట్టు చీరలు అనేది ఒకసారి వాడతారు, తర్వాత అంటే ఎక్కువ వాడరు కాబట్టి మీకు ఇలాంటి కాస్ట్లీ అంటే మంచి తీసుకుంటే మీకు క్వాలిటీ బాగుంటుంది. సో వీటిలో వచ్చేసరికి త్రీ కలర్స్ ఆప్షన్ అండి, మూడే మూడు రంగులు ఉన్నాయి. మీకు ఇది వచ్చేసరికి ఎనిమిది వందల పాతిక రూపాయలు మాత్రమే హోల్సేల్ ప్రైస్ అండి. ఇవే Sarees మీకు బయట చాలా రేట్ ఉంటాయి, మన దగ్గర వచ్చేసరికి ఎనిమిది వందల పాతిక రూపాయలు మాత్రమే. సో కలర్స్ చూసుకోండి, different colours, three colour chart మాత్రమే. నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మీకు పట్టు స్టైల్లోనే థ్రెడ్ వర్క్ అండి, ఈ విధంగా వస్తుంది శారీ మొత్తం కూడా. అండ్ ఇది చూసుకుంటే బ్లౌ పల్లో పాట అనమాట. పల్లో కూడా డిఫరెంట్గా వస్తుంది మీకు. పల్లో అనేది మొత్తం కూడా మీకు బ్యాక్ టర్న్ ఆన్ చేసి చూపిస్తాను, ఈ విధంగా అనేది వస్తుందండి. ఇది మొత్తం కూడా దగ్గర నుంచి చూడండి, చాలా అంటే చాలా ఫైన్గా వస్తుంది. ఈ Sarees మొత్తం కూడా మీకు డిఫరెంట్ కలెక్షన్ అనమాట. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి, బ్లౌజ్ కూడా డిఫరెంట్ కలెక్షన్, సారీ బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ వీటిలో చూసుకుంటే మీకు కలర్ చార్ట్ అనేది ఫోర్ కలర్ చార్ట్ వస్తుందండి. అండ్ శారీ మొత్తం కూడా ఈ విధంగా అనేది ఫుల్ వస్తుంది అనమాట. శారీ చూసుకున్నారా, పైన వచ్చేసరికి మీకు బార్డర్ ఇది, కింద బార్డర్ వచ్చేసరికి మీకు టూ బార్డర్స్ టైప్లో వస్తుంది అనమాట, డబుల్ బార్డర్. మీకు ఇవే Sarees కలర్ చార్ట్ వచ్చేసరికి four colour chart, colour chart కూడా చూపించేస్తాను మీకు. ఇది రేటు మటుకు అదిరిపోతుందండి. హోల్సేల్ ప్రైస్ వచ్చేసరికి మీకు కేవలం ఏడు వందల ఇరవై రూపాయలు మాత్రమే అనమాట హోల్సేల్ ప్రైస్. ఇదిగోండి కలర్స్ చూసుకోండి, ఫోర్ కలర్ చార్ట్ అనమాట, డిఫరెంట్గా ఉంటుంది కలర్ చార్ట్ కూడా. అండ్ బార్డర్స్ చూసుకోండి, ఆపోజిట్ బార్డర్స్ కూడా మీకు డిఫరెంట్గా వస్తుంది అనమాట. అండ్ వీటిలోనే చాలా చాలా కలెక్షన్ ఉంది, బట్ Video ఎక్కువ అవుతుంది కాబట్టి లెంత్ మనం ఇప్పుడు కొంత కొంత కలెక్షన్ చూపించేస్తున్నాం అనమాట. అండ్ వీటిలో ఇంకా మరిన్ని ఇప్పుడు పెళ్లి సీజన్ వచ్చేసింది కాబట్టి ఫుల్ కలెక్షన్ అయితే చూపించేద్దాం, మొత్తం కూడా నిదానంగా చూపిస్తాను. వీటిలో ఏదైనా సరే నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి, డిఫరెంట్గా ఉండేది. హోల్సేల్ ప్రైస్ అంటే నేను ఎలా చెప్తున్నా అంటే మన దగ్గర ఒక రూపాయి కొంటే బయట నాలుగు పావులాలు ఎలా అయితే మామూలుగా ఉంటాయో అలాగే మనకి లాభాలు కూడా అలాగే రావాలని మన కాన్సెప్ట్ అనమాట. అండ్ వీటి మిగతా కలెక్షన్ కూడా చూపించేస్తాను. ఇప్పుడు కలెక్షన్ వచ్చేసరికి డిఫరెంట్ అండి. మీకు ఇది పెళ్లి చీర అయినా సరే ఫోటోకి అంత బాగా వస్తుంది అనమాట, డిఫరెంట్ కలెక్షన్. అండ్ ఇది వచ్చేసరికి మీకు రెండు వేల ఐదు వందలు మూడు వేలు అనుకోవద్దండి. అండ్ రేట్ మటుకు ఫైనల్లో చెప్తా, ముందు కలర్స్ చూసుకోండి. ఒక శారీ మీకు అనేది ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ మొత్తం కూడా చూసుకుంటే పల్లో పాట అనేది ఈ విధంగా వస్తుందండి. అండ్ ఇది చూసుకుంటే పళ్ళు అండి, చాలా అంటే చాలా మెరుస్తుంది అనమాట. ఎందుకంటే మీకు ఇది ఇవన్నీ కూడా కంపెనీ అంటే మనం బ్రాండెడ్ ఐటమ్ తెస్తామండి ఏదైనా కూడా, అందుకని చెప్పి మన దగ్గర రేట్ అనేది కొద్ది ప్రైస్ అనేది తక్కువ ఉంటుంది. ఇంకొకటి Sarees కూడా మీకు క్వాలిటీ అనేది చాలా బాగా వస్తుంది. అండ్ ఇది ఫోటోషూట్స్ కానివ్వండి, లేదంటే ఏదైనా ఫంక్షన్స్ కానివ్వండి, డిఫరెంట్ కలెక్షన్ అనమాట. అండ్ దీని బ్లౌజ్ చూసుకుంటే మీకు మగ్గం చేయించుకోవడానికి కూడా చాలా అంటే చాలా బాగా వస్తుంది. అండ్ దీని ఫ్యాబ్రిక్ బాగుంటుందండి. ఈ విధంగా బ్యాక్ బ్యాక్ సైడ్ ఈ విధంగా అనేది వస్తుంది అనమాట. అండ్ శారీ మొత్తం కూడా చూసుకుంటే మీకు చూపి ఇదిగోండి శారీ చూడండి, డిఫరెంట్గా శారీ ఫొటోస్కి అయితే మనకు ది ఎక్సలెంట్గా వస్తుంది అనమాట ఈ విధంగా. అండ్ ఇది రేట్ చూసుకుంటే మనకు రెండు వేలు మూడు వేలు అనుకోవద్దండి, కేవలం ఇది డబల్ వన్ డబల్ నైన్ అండి. కేవలం పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే హోల్సేల్ ప్రైస్ అనమాట. అండ్ దీనిలో కలర్ చార్ట్ కూడా చూసేసుకోండి, డిఫరెంట్ కలర్ చార్ట్ ఈ విధంగా కలర్ చార్ట్ అనేది వస్తుంది. ఇదిగోండి కలర్ చార్ట్ చూసుకోండి, ఫోర్ కలర్ చార్ట్ అనమాట. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది కలర్ చార్ట్ కూడా. మీకు ఇవన్నీ కూడా మీకు సెట్ వైస్ తీసుకుంటే మాత్రమే అండి ఈ రేటు. అండ్ ఇది చూసుకోండి, four colour chart set wise తీసుకుంటే మాత్రమే డబల్ వన్ డబల్ నైన్ అండి wholesale price. Different colour chart. ఇవే మీకు బయట చూసుకుంటే two thousand five hundred two thousand స్టా తక్కువ అయితే ఉండదండి, అంత బెనిఫిట్ అయితే ఉండిద్ది అనమాట మన దగ్గర. సో ఇంకా కలెక్షన్ ఉంది చూపించేస్తాను. కలెక్షన్ వచ్చేసరికి బెనారస్ పట్టు అండి, డిఫరెంట్ కలెక్షన్, రేటు మటుకు అదిరిపోతుంది అనమాట. చాలా అంటే చాలా ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను. ఇది వచ్చేసరికి మీకు పల్లో పాట అనమాట. పల్లో చూసుకోండి ఎలా ఉందో, చాలా అంటే చాలా ఫైన్గా వస్తుందండి. అండ్ ఇది చూసుకుంటే బ్లౌజ్ వచ్చేసరికి మీకు మగ్గం వర్క్ చేసుకోవడానికి చాలా డిఫరెంట్గా బ్లౌజ్ వస్తుంది అనమాట. మీకు ఇది ప్లెయిన్ లాగా కనపడుతుందండి, బట్ ప్లెయిన్ కాదు. మీకు శారీ చూసుకుంటే ఇక్కడ డాట్స్ లాగా శారీ మొత్తం కూడా వస్తుంది. ఇది వచ్చేసరికి మీకు కలర్ చార్ట్ చూసుకోండి, కేవలం కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అసలు హవాక్ అయిపోయే ఐటమ్ అనమాట. కేవలం six double nine rupees only. Banaras పట్టు అండి. క్వాలిటీ మటుకు నెంబర్ ఆఫ్ ఉంటుంది. మన దగ్గర క్వాలిటీకి ఎటువంటి వంక పెట్టేది లేదనమాట. సో కలర్ చార్ట్ చూసుకుంటే ఫైవ్ కలర్ చార్ట్ అండి. కలర్ చార్ట్ కూడా చూసేసేసుకోండి. ఇంకా వేరే ఐటమ్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి టిష్యూ పట్టు అండి. చాలా అంటే చాలా వెయిట్లెస్గా వస్తుంది అనమాట ఈ విధంగా. అండ్ శారీ పల్లో చూసుకుంటే మటుకు పల్లో మొత్తం కూడా ఇదండి, ఈ విధంగా వస్తుంది. అండ్ శారీ చూసుకుంటే ప్లెయిన్ బ్లౌజ్ అండి, అంటే ప్లెయిన్ కాదు, ఇందాక చూపించా కదా సేమ్ అలాగే మీకు శారీలో ఇలా ప్రింటే ఇలా చిన్న చిన్న డాట్స్ టైప్లో వస్తుంది. అండ్ ఇది చూసుకుంటే మీకు మగ్గం వరకు the special అంట, అంటే మగ్గం వరకు చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట బ్లౌజెస్. ఇది చూసుకుంటే శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుందండి. ఇది కొత్త క్లాత్ అనమాట. మీకు కింద బార్డర్ పైన బార్డర్ అనేది ఈ విధంగా వస్తుంది. ఇంకొకటి చూసుకుంటే మీకు ఇవన్నీ కూడా ఇది వచ్చేసరికి వెయిట్లెస్ అండి, అంటే వెయిట్లెస్ పట్టు, టిష్యూ పట్టు అనమాట. ఇది ఈ విధంగా వస్తుంది. అండ్ ఇది రేట్ చూసుకుంటే మటుకు అదిరిపోతుందండి రేట్ కూడా. మీకు ముందు కలర్స్ చూసేసుకోండి, డిఫరెంట్ కలర్ చార్ట్, ఇవన్నీ కూడా ఫైవ్ కలర్ చార్ట్ అండి, ఈ విధంగా వస్తుంది. అండ్ ఈ ఈ కలర్ చార్ట్ కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే మనకు ఇచ్చేస్తే అనేది అంటే లిమిటెడ్ స్టాక్ అనమాట. సో తొందరగా అనేది రీపు ఆర్డర్ పెట్టేసేసుకోండి. ఇది వచ్చేసరికి మీకు కేవలం ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు హోల్సేల్ ప్రైస్ అండి. నెక్స్ట్ కలెక్షన్ ఉంది, అది కూడా చూపిస్తాను. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి బెనారస్ పట్టులో నెక్స్ట్ డిజైన్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. మీకు షైనింగ్ చూసారా, మన దగ్గర రెడ్ లైట్లు ఏమి ఉండవండి, కరెక్ట్గా అంటే వైట్ లైట్స్లోనే మీకు ఎంత మెరుస్తుంది. బట్ ఫొటోస్కి the best బాగుంటుంది అనమాట. పెద్దోళ్ళకి కొద్దిగా కొద్దిగా అంటే ఏజ్డ్ వాళ్ళకి చాలా బాగుంటుంది కలెక్షన్. మీకు ఇది వచ్చేసరికి బ్లౌజ్, ఇది వచ్చేసరికి పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ చూసుకుంటే మీకు ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ చూసారా, చాలా అంటే చాలా డిజైన్ బాగుంటుంది అనమాట. అండ్ శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది. అండ్ పళ్ళు వచ్చి మీకు అంచు చూసుకుంటే అంచు అనేది ఆ విధంగా వస్తుందండి. ఇది వచ్చేసరికి మీకు హోల్సేల్ ప్రైస్ చాలా అంటే చాలా తక్కువ అండి మీకు. ఎందుకని చెప్తున్నా అంటే ఇది కూడా మీకు కేవలం ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే హోల్సేల్ ప్రైస్. దీనిలో కలర్స్ చూసుకుంటే మీకు ఫోర్ కలర్ చార్ట్ వస్తుందండి. ఫోర్ కలర్ చార్ట్ కూడా ఈ విధంగా వస్తుంది. అండ్ వీటిలో ఏది నచ్చితే అది నాకు స్క్రీన్ షాట్ తీసి పెడితే మీకు కొరియర్ అనేది చేయడం జరుగుతుంది అనమాట. సో ఇదనమాట అండి ఈరోజు Video. మీకు చూసారు కదా, పట్టులో చాలా కలెక్షన్ అనేది చూసారు. బట్ నన్ను చాలా మంది అడిగారు, అన్న పట్టులో చేయండి పట్టులో చేయండి అని. పెళ్ళిళ్ళకి the best collection, ఎందుకంటే పెళ్ళిళ్ళు అనేది స్టార్ట్ అయిపోయినాయి, ఇంకా మోడల్స్ అనేవి వస్తాయి మన దగ్గర. ఇంకా రేపొద్దున సీజన్లో కానివ్వండి, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఛానల్స్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనేవి వస్తాయి. అవన్నీ మీకు చూడాలి కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మోడల్స్ అనేవి చూపిస్తాను అనమాట. ఎవరు మిస్ అవ్వద్దు. చాలా అంటే చాలా కొత్త మోడల్స్.